Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ మీకు thumbnail చూడగానే అర్థమైపోయి ఉండి ఉంటుంది. ఎవరైతే కొత్తగా youtube ఛానల్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్లకు నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలను ఈ వీడియోల మీద షేర్ చేస్తున్నాను. కొత్తగా ఎవరైతే youtube ఛానల్ పెట్టాలి అని అనుకుంటున్నారో అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి చాలా మంది అనుకుంటారు youtube అంటే జస్ట్ వీడియోస్ చూడడమే కదా, youtube అంటే షార్ట్స్ చూడడమే కదా, లేకపోతే టైం పాస్కి youtube చూడడమే కదా అనుకుంటారు. కానీ ఎవరికి తెలియని ఒక విషయం ఏంటంటే youtube ద్వారా మనీ కూడా సంపాదించుకోవచ్చండి. ఇప్పటి వరకు కనుక ఈ విషయం మీకు తెలియకపోతే ఈ వీడియో ద్వారా ఇలాంటి అనేకమైన విషయాలు మీకు తప్పనిసరిగా తెలుస్తాయి. ఫస్ట్ వచ్చేసి youtube ద్వారా మనం ఇన్కమ్ అంటే మనీ అనేది సంపాదించుకోవచ్చు. అలా అని నేను చెప్పేది జాబ్ చేసుకునే వాళ్ళకి లేకపోతే ఏదైనా వర్క్ చేసుకునే వాళ్ళకి కాదండి. పార్ట్ టైం జాబ్ కావాలి, లేకపోతే హౌస్ వైఫ్గా ఉన్నాను, మా హస్బెండ్కి ఏదోలాగా హెల్ప్ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే I hope హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో అనేది మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది. హౌస్ వైఫ్ అని ఎందుకన్నానంటే నార్మల్గా కొంతమంది అమ్మాయిలు లేకపోతే మ్యారేజ్ అయినటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళి జాబ్ చేయడానికి పెద్ద ఇష్టపడరు. కొంత ఇంట్లో పర్సనల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేకపోతే పిల్లలు పుట్టి వాళ్ళని చూసుకోవడానికి, వాళ్ళని చూసుకుని మరలా జాబ్ చేసేంత ఖాళీ లేదు, అలా కొంతమంది అయితే, కొంతమంది ఇంట్లో జాబ్ పంపించరు, అలాంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది మనీ చాలా కావాలి కానీ జాబ్స్ దొరకవు, లేకపోతే కొంతమందికి మనీ ఎక్కువగా కావాలి, ఏం చేయాలో తెలియట్లేదు అనే సిచ్యువేషన్లో ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా youtube అనేది ఒక జాబ్ ఆఫర్ లాంటిదే. ఎందుకంటే యూట్యూబ్లో నుంచి కూడా మనం మనీని సంపాదించుకోవచ్చు. అది ఎలా ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం మీకు కావాల్సింది ఒక స్మార్ట్ ఫోన్ అండి. అంటే వీడియో మనం ఏదైతే షూట్ చేసుకుంటామో అది షూట్ చేయడానికి నార్మల్ స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు. అంటే ఫోన్కి బ్యాక్ సైడ్ కెమెరా ఉంటుంది కదా, అలా కెమెరా ఉన్నటువంటి ఒక ఫోన్ ఉంటే చాలు. ఆ ఫోన్తో మనం ఏం చేయాలి అంటే నార్మల్గా ఒకవేళ మీరు హౌస్ వైఫ్ అనుకోండి, హౌస్ వైఫ్కి ఉన్న ఒకే ఒక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇంట్లోనే ఉండి మీరు ఏ పనులు అయితే చేస్తున్నారు, ఒకవేళ మీరు లేచిన దగ్గర నుంచి నేను ఫలానా పని చేస్తున్నాను ఫలానా పని చేస్తున్నాను, లేకపోతే మా ఇంట్లో వీళ్ళందరూ ఇలా చేస్తారు అలా చేస్తారు, ఇలా వీటిని వ్లాగ్స్ అంటారు. ఒకవేళ మీరు హౌస్ వైఫ్గా ఉండి ఇలాంటి వ్లాగ్స్ కనుక మీరు పెడితే ఈరోజు మీ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు రీచ్ అవడానికి కొద్దిగా టైం పడుతుంది, కానీ రీచ్ అనేది చాలా బాగుంటుందండి. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇప్పుడు నేనే ఉన్నాను, మార్నింగ్ లేస్తాను, లేచిన తర్వాత నా డైలీ రొటీన్ ఏంటి, లేచి బ్రష్ చేసి ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని రెడీ చేసి వాళ్ళని స్కూల్కి పంపి, ఆ తర్వాత హస్బెండ్ని ఆఫీస్కి పంపి, ఈ మధ్యలో వీళ్ళకి టిఫిన్లు పెట్టి ఇవన్నీ ఉంటాయి కదా. ఆ తర్వాత మా ఆఫ్టర్నూన్ లంచ్ చేయడం, ఈ మధ్యలో బట్టలు వాష్ చేయడం, ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ టైం రొటీను అంటే నైట్ మరలా వంట చేయడం, పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి స్నానాలు చేపించడం, ఆ తర్వాత మరలా నైట్ పడుకుంటాం, ఇవన్నీ కూడా డైలీ రొటీను. ఈ డైలీ రొటీన్ని మనం షూట్ చేసి వీడియో రూపంలో కనుక యూట్యూబ్లో పెడితే దాని ద్వారా అనేక మంది చూస్తారు. ఈరోజు ఎవరైనా మీ ఛానల్ చూసారనుకోండి, ఈరోజు కొత్తగా ఉంటుంది, రేపొద్దున్న కొద్దిగా అలవాటు. ఇప్పుడు సీరియల్స్ ఉన్నాయి కదండి, సీరియల్స్ మన ఫస్ట్ రోజే లాస్ట్ ఎపిసోడ్ వరకు చూపించరు కదా, పార్ట్లు పార్ట్లు కింద చూపిస్తారు. అలాగే మీరు ఈ రోజు ఏం చేస్తున్నారో చూపించండి, రేపు పొద్దున్న ఏం చేస్తున్నారు, అలాగా డైలీ రొటీన్ కనుక మీరు షేర్ చేస్తే దాని ద్వారా కూడా మీరు మనీ సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒకవేళ పార్ట్ టైం జాబ్ వాళ్ళు ఎవరైనా ఉంటే, ఒకవేళ మీరు నాకు వ్లాగ్స్ కాకుండా ఇంకేదైనా, అంటే వ్లాగ్స్ కాదు కంప్యూటర్ నాలెడ్జ్ నాకు బాగా వచ్చు, కంప్యూటర్ సంబంధించి ఏదైనా వీడియోస్ పెడదాం అనుకుంటే మీకు ఏదైతే టాపిక్ పర్ఫెక్ట్గా వచ్చో ఆ టాపిక్ని సెలెక్ట్ చేసుకుని ఆ టాపిక్ని ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఇలా చేస్తే ఇలా ఉంటుంది అని చెప్పి యూట్యూబ్లో మీరు పెట్టుకోవచ్చు. దాని ద్వారా కూడా మీరు మనీ సంపాదించుకోవచ్చు. ఒకవేళ కొంతమందికి ఉండేది ఏంటంటే ఫేస్ కనిపించడానికి ఇబ్బంది పడతారు. ఇప్పుడు నేను ఉన్నాను కదండి, నా ప్రాబ్లం కూడా నా ఫేస్ కనిపించడానికి మా ఇంట్లో ఒప్పుకోరు. సో అందుకని నాకేమో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం, యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అనేది చాలా ఇష్టం. సో ఇంట్లో ఇష్టం లేకుండా చేయకూడదు కదా, వాళ్ళకి కనపడేది నా ఫేస్, సో అలా కనిపించకుండా కవర్ చేసుకోవాలని ఇలా మాస్క్ పెట్టుకున్నాను. మీ ఇంట్లో మీకు అలాంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే చాలా రకాలుగా మనము అంటే ఫేస్ కనిపించకుండా వీడియోస్ పెట్టొచ్చు, ఓన్లీ వీడియో షూట్ చేస్తా పెట్టొచ్చు, ఇలా మాస్క్ పెట్టుకుని పెట్టొచ్చు. కానీ తొందరగా సక్సెస్ అవ్వాలంటే ఫేస్ చూపించితేనే సక్సెస్ అవుతారండి. ఒకవేళ కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఇది మాత్రం ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు చెప్పిన వాళ్ళు ఎవరు, హౌస్ వైఫ్గా ఉండేవాళ్ళు, లేదంటే భర్తకు ఎవరైనా హెల్ప్ చేయాలనుకునేవాళ్ళు, పార్ట్ టైం జాబ్ చేసేవాళ్ళు. కొంతమంది ఉంటారు ఏంటంటే మొత్తం ఇంట్లో జాబ్స్ అన్నీ మానేసి పర్టికులర్గా యూట్యూబ్ మీదే పడిపోదాం అనుకుంటారు. ఎందుకంటే మనీ బాగా వస్తున్నాయి, కొంతమంది లక్షల్లో సంపాదించేస్తున్నారని. వాళ్ళు లక్షల్లో సంపాదిస్తున్నారంటే వాళ్ళ ఛానల్ ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదండి, ఒక ఐదారు సంవత్సరాల క్రితం నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఆ ఛానల్ బాగా రీచ్ అయింది. మన ఛానల్ కూడా రీచ్ అవ్వాలంటే మనం చేయాల్సింది, ఈ రోజు వీడియోస్ పెడితే రేపు పొద్దున్న వెళ్ళిపోతాయి, ఎల్లుండా లేకపోతే ఈ మంత్ ఎండింగ్కి మనకు శాలరీస్ వచ్చేస్తాయి అనే భ్రమలో ఉండి ఛానల్ని మాత్రం స్టార్ట్ చేయొద్దండి. జాబ్ చేసే వాళ్ళు మానేసి మాత్రం దయచేసి ఛానల్ స్టార్ట్ చేయొద్దు. ఫస్ట్ ఇది మీకు ఒక పార్ట్ టైం జాబ్ లాగా చేసుకుంటూ ఆ తర్వాత శాలరీ పడుతుంది, నాకు మంత్కి శాలరీ చాలు అని అనుకున్న తర్వాత అప్పుడు మీరు జాబ్ మానేయండి. అంతే తప్ప జాబ్ మానేసి మొత్తం అంతా youtube మీద మీరు బేస్ అయితే youtube ద్వారా మనకు ఎంత మనీ వస్తుందో ఒక్కొక్కసారి youtube ఛానల్ కూడా పోయే అవకాశం ఉంటుంది. సో అన్నీ తెలుసుకుని మీరు ఒక స్టెప్ అనేది వేయండి. సో నేను చెప్పేది ఏంటంటే youtube మెయిన్ ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ఎదుటి వ్యక్తులకి మీరు ఏదైనా నిరూపించుకోవాలనుకోండి. ఇప్పుడు నేను ఉన్నానండి, నాకు ఇంగ్లీష్ వచ్చు, లేకపోతే నాకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది, లేకపోతే నేను స్టడీ బాగా చెప్తాను, లేదంటే టీచింగ్ బాగా చెప్తాను, లేదంటే ఏదైనా ఒక విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకుని ఆ సబ్జెక్ట్ మీద ఒక youtube ఛానల్ కనుక స్టార్ట్ చేస్తే I hope మీ యొక్క హండ్రెడ్ పర్సెంట్ దాని మీద పెడతారు కాబట్టి మీరు సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇప్పటి వరకు పెళ్ళైన వాళ్ళు పెట్టాలా, లేకపోతే పార్ట్ టైం జాబ్ చేసుకునే వాళ్ళు పెట్టాలా, లేకపోతే జాబ్ చేసుకునే వాళ్ళు youtube ఛానల్ ఇలా మెయింటెనెన్స్ చేసుకోవాలా, లేదంటే సబ్జెక్ట్ ఉంటేనే మెయింటెనెన్స్ చేసుకోవాలి, ఈ విషయాలన్నీ షేర్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఒకవేళ youtube స్టార్ట్ చేయాలి అంటే అసలు ఏం చేయాలి అనే విషయాన్ని మీద షేర్ చేస్తాను. దీనికోసం మీకు కావాల్సింది ఒక ఫోన్ అని చెప్పాను కదా. ఈ ఫోన్లో మీకు ఒక ఈమెయిల్ అనేది ఉండాలి. ఈమెయిల్ అంటే ఇప్పుడు ఏదో ఒక నేమ్ ఉండి at the rate of Gmail dot com అంటారు కదా, అలా ఒక ఈమెయిల్ క్రియేట్ చేసుకుని దాన్ని youtube లో మనం పెట్టుకుని, ఇవంతా మీకు ప్రాసెస్ రూపంలో చెప్పాలి, ఇంట్రడక్షన్ కాబట్టి ఈ రకంగా చెప్తున్నాను. ఒకవేళ ఇది మాకు యూజ్ఫుల్గా ఉంది అని ఎవరైనా కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తే వాళ్లకు ఏదైతే అవసరం ఉందో ఆ వీడియోని నేను స్పెషల్గా చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఒక ఫోన్ తీసుకుని ఫస్ట్గా మెయిల్ క్రియేట్ చేస్తాం కదా. ఇప్పుడు మీరు ఏ టాపిక్ అయితే తీసుకుంటున్నారో ఆ టాపిక్ని ఇంకా లైఫ్ లాంగ్ ఇదే నా టాపిక్ అన్నట్టుగా ఇంక మీరు ఫిక్స్ అయిపోవాలి. ఇప్పుడు పర్సనల్గా నేను ఏం చేస్తున్నాను అనేది చెప్తాను. ఇప్పుడు నేను వ్లాగ్స్ చేస్తున్నాను. స్టార్టింగ్ కుకింగ్ చేసేదాన్ని. సో ఇప్పుడు వ్లాగ్స్ అంటే కుకింగ్ ఉంటున్నాయి, ఆ తర్వాత daily morning routine, afternoon routine, night routine ఇవన్నీ కూడా ఉంటున్నాయి. అయితే నేను చెప్పేది ఏంటంటే నేను ఎలా చేస్తాను అంటే ఒక వీడియో షూట్ చేస్తాను. మీరు డైరెక్ట్గా షూట్ చేసేసి అలా పెట్టేయచ్చా అంటే కొన్ని పెట్టేయచ్చు, కొన్ని పెట్టకూడదు. ఇప్పుడు నేను ఇంట్లో కాబట్టి నాకు ఏదైతే అంటే పిల్లల్ని రెడీ చేయడం, లేకపోతే ఇంట్లో పనులు చేసుకోవడం, ఇవన్నీ కూడా నేను షూట్ చేసేసి వాయిస్ ఇచ్చుకుని అప్లోడ్ చేసేస్తాను. అంటే youtube లోకి వెళ్ళి అదంతా ఇంకొక ప్రాసెస్ అండి. స్టార్ట్ చేసే వాళ్ళకి ప్రాసెస్ అంటే ఎలా ఉంటుందని చెప్పడానికి చెప్తున్నాను కాబట్టి మీకు నార్మల్గా వాయిస్తోనే నేను చెప్తున్నాను. ఫస్ట్ ఫోన్ ఉంటే చాలు, తర్వాత ఈమెయిల్ క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏదైతే షూట్ చేస్తున్నారో ఒక వీడియోని ఆ వీడియోని రెండు రకాలుగా షూట్ చేయొచ్చు. మొదటిది డైరెక్ట్గా వీడియో షూట్ చేసేయచ్చు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదండి, నేను డైరెక్ట్గా లైవ్ లాగా వీడియో షూట్ చేసేస్తున్నా. కొంతమంది ఏంటంటే ఇలా వాయిస్ ఇలా షూట్ చేసేసుకుని నెక్స్ట్ ఏదైతే ఏదైతే షూట్ చేశానో దానికి వాయిస్ ఇస్తారు. అలా రెండు రకాలుగా వీడియోస్ మనం క్రియేట్ చేసుకోవచ్చు. అది రావాలంటే మీకు ఎడిటింగ్ ఆప్షన్ అనేది వచ్చి ఉండాలి. సో ప్రజెంట్ నేనైతే ఇంట్లో ఏమేమి చేస్తున్నాను ఇవన్నీ నేను షూట్ చేస్తాను. షూట్ చేసి నాకు కుదిరింది అనుకోండి డైరెక్ట్ వాయిస్తో షూట్ చేసేస్తాను. కుదరలేదనుకోండి నాకు ఇంట్లో చిన్నపిల్లలు కదా, అందుకని ముందు షూట్ చేసుకుని తర్వాత వాయిస్ ఇచ్చి ఈ రెండింటిని కలిపి ఆ తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు అప్లోడ్ చేసిన తర్వాత ఏం చేయాలి అంటే, అప్లోడ్ చేసేటప్పుడు దానికి కొంత ప్రాసెస్ ఉంటుంది. ఆ యూట్యూబ్ అప్లోడ్ చేసిన తర్వాత మనం చూసే వీడియోకి ఒక ఫోటో పెట్టాలి, థంబ్నైల్స్ అంటారు దాన్నే. వీడియో ఎడిటింగ్ నేర్చుకోవాలంటే ఈ బేసిక్ ఇది నేర్చుకోండి. ఒకవేళ ఇది కనుక మీరు చేయాలంటే ఇది తప్పనిసరిగా నేర్చుకున్న ఒక ఫోటో ఉంటుంది కదా, దాన్ని థంబ్నైల్ అంటారు. ఫస్ట్ యూట్యూబ్లో అప్లోడ్ చేసేటప్పుడు ఆ థంబ్నైల్ పెట్టుకోవాలి. దాని తర్వాత మనం పెట్టిన వీడియోని ఏదైతే టైటిల్ కింద, ఇప్పుడు నేను పెట్టిన వంట చేయడం ఎలా, లేదంటే నేను ప్రతిరోజు చేసే పనులు, ఇది టైటిల్ అంటారు. అలా టైటిల్ పెట్టుకుని ఆ తర్వాత డిస్క్రిప్షన్ ఉంటుంది. ఆ తర్వాత ప్రైవేట్లో పెట్టుకోవాలా, లేకపోతే నేను ఎల్లుండా మూడు గంటలకు పెడుతున్నాను, లేదంటే రేపు మూడు గంటలకు పెడుతున్నాను అంటే ఆ టైమింగ్స్ ఉంటాయి, షెడ్యూల్లో పెట్టుకోవచ్చు. అది పెట్టుకుని ఆ తర్వాత మీరు ట్యాగ్స్ అంటే ఒకవేళ నేను సెట్ చేశాను అనుకోండి యూట్యూబ్లో వంటలు అని సెట్ చేశాను అనుకోండి, ఒకవేళ మీ ఛానల్ రావాలంటే ఏం చేయాలంటే వంటలు అని మీరు అక్కడ పెట్టుకోవాలి. అలా ఏమేమి సెట్ చేస్తారో అలా ఒక ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా లెటర్స్ దాటేంత వరకు మీరు అక్కడ పెట్టుకోవాలి. ఇలా ఎంత ప్రాసెస్ చేస్తే ఒక వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. ఇలా మీరు డైలీ ఒకటి చేస్తే ఒకటి, రెండు చేస్తే ఒకటి, లేదంటే వారానికి వచ్చి రెండు చేయగలిగితే రెండు, లేదంటే వారానికి ఒకటే చేయగలుగును, లేదంటే నెలకు ఒకటే చేయగలుగును అనుకుంటే నెలకు ఒకటే చేసుకోండి. కానీ రెగ్యులారిటీ మాత్రం తప్పనిసరిగా మెయింటెనెన్స్ చేయాలి. రెగ్యులారిటీ అంటే ఏంటంటే, ఇప్పుడు నేనున్నానండి, ఈరోజు ఒక వీడియో పెట్టాను, మరలా నేను ఇప్పుడు వీడియో పెడుతున్నాను అనేది మీకు తెలిసిపోవాలి. నేను ప్రతి ఆదివారం, ప్రతి బుధవారం, మరలా ప్రతి ఆదివారం ప్రతి బుధవారం పెడుతున్నాను అనుకోండి, కొన్ని రోజులు మీకు కన్ఫ్యూజ్ అయినా ఆ తర్వాత అవునా ఈ టైం వరకు ఈ టైంని పెడుతుంది ఈ ఛానల్లో వీడియోస్ అని మీకు ఒక థాట్ అనేది వచ్చేస్తుంది. అది టైం మెయింటెనెన్స్ అనేది. కొంతమంది రెగ్యులర్గా పెట్టేస్తారు, ప్రతిరోజు ఆరు గంటలకు పెడతారు, లేదంటే ఈ రోజు పెట్టి రేపు మానేసి ఎల్లుండి ఆరు గంటలకు పెడతారు, లేదంటే ఈ రోజు పెట్టి త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి మరలా త్రీ డేస్కి పెడతారు. అలాగా ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైమింగ్స్లో వీడియోస్ అనేది పోస్ట్ చేస్తారు.
అలా మీరు ఒక టైంని మెయింటెనెన్స్ చేసుకోవాలి. అది ఈరోజు కుదిరిందని ఈ రోజు నుంచి వచ్చే వారం వరకు ప్రతిరోజు వీడియోస్ పెట్టి నెక్స్ట్ వీక్ కుదరలేదని వచ్చే వారం అంతా మానేస్తే మీరైతే సక్సెస్ అవ్వలేరు. మీరు సక్సెస్ అవ్వాలంటే మెయిన్ మీకు కావాల్సింది యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేయడం కాదు, రెగ్యులారిటీ మెయింటెనెన్స్ చేయాలి. వారానికి నేను రెండే చేయగలను, చచ్చిపోయినా బ్రతికినా నేను రెండే చేయగలను అని అనుకుంటే రెండు వీడియోస్ మాత్రం కన్ఫామ్గా మీరు పెట్టాలి. అలా ఎప్పుడైతే పెడతారో అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. నెక్స్ట్ వీడియో క్వాలిటీగా చేసుకోవాలి. అందరూ వీడియో చేసేస్తున్నాం ఏదో అని అనుకుంటారు, కానీ చూసేటప్పుడు వీడియో చూడాలి అనిపించేలాగా. ఇప్పుడు మీది చిన్న ఫోన్ అనుకోండి, మనం ఏం చేయలేం. సో స్టార్టింగ్ చిన్న ఫోన్లో చేసుకున్నా ఒకవేళ మీ దగ్గర మనీ ఉన్నప్పుడు మంచి కెమెరా క్వాలిటీ ఉన్న ఫోన్ తీసుకుని మీరు షూట్ చేసేది చూసేవారికి అట్రాక్టివ్గా ఉండేలాగు మీరు కనుక షూట్ చేస్తే ఆ ఛానల్ని కూడా ఎక్కువ శాతం ఆ వీడియోని చూసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మీరు చేయాల్సిందల్లా ఆ డిస్క్రిప్షన్ పెట్టడం, ఆ తర్వాత ట్యాగ్స్, ఇవన్నీ కూడా మీకు మరలా వేరొక వీడియోలో చెప్తాను. ఇవన్నీ చేసేసిన తర్వాత ఇంకొక విషయం, మెయిన్ విషయం ఏంటంటే యూట్యూబ్ సక్సెస్ అవ్వాలంటే వీడియో పెట్టిన వెంటనే మీకు మనీ అయితే రావండి. ఒక ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ ఛానల్లో వీడియోస్ చూసేటప్పుడు ఇంతసేపు చూసారు ఇంతసేపు చూసారని టైమింగ్ కౌంట్ అవుతుంది. అలా నాలుగు వేల గంటలు మన ఛానల్కి రావాలి. అలాగే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్, ఈ రెండు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మన ఛానల్కి యూట్యూబ్ మానిటైజ్ చేసుకునే అవకాశం ఇస్తుంది. అంటే మానిటైజ్ చేసుకుంటేనే మనకు డబ్బులు అనేవి పడతాయి. అప్పటి వరకు మనం సంవత్సరం పట్టినా, ఐదు నెలలు పట్టినా, ఆరు నెలలు పట్టినా వీడియోస్ చేసుకుంటామే. మనకు మనీ రావాలి అంటే తప్పనిసరిగా మన ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఛానల్లో వెయ్యి మంది సబ్స్క్రైబర్స్, నాలుగు వేల గంటలో వాచ్ టైం హవర్స్, అంటే మీ వీడియోస్ని నాలుగు వేల గంటలో అందరూ చూడాలి. ఒక్కొక్క వీడియో కాదండి, అన్ని వీడియోస్ కలిపి. సో ఇలా చూసినప్పుడు మీకు యూట్యూబ్ వాడు మానిటైజ్ చేసుకోమని ఒక ఆప్షన్ ఇస్తాడు. ఆ ఆప్షన్ ఇచ్చిన తర్వాత మనము మానిటైజేషన్కి అప్లై చేసుకుంటాము. ఆ తర్వాత టెన్ డాలర్స్ పడతాయి మనకు. మనీ అనేది మనకి రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు అలా పడవండి, డాలర్స్. వాటిని బ్యాంక్లో ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా మన ఇండియన్ కరెన్సీలోకి, అంటే వన్ రూపీ, టెన్ రూపీస్ ఇవి ఉంటాయి కదా, ఆ రూపీస్లోకి చేంజ్ అయ్యి మనకి అమౌంట్ అనేది వస్తుంది. కానీ యూట్యూబ్ ఇచ్చేది మాత్రం డాలర్స్. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే డాలర్స్ అంటే ఏంటని మీకు తెలుస్తుంది. సో అలా ఇస్తాడు youtube వాడు. అలా టెన్ డాలర్స్ అయిన తర్వాత మనం బ్యాంక్ అకౌంట్, మన బ్యాంక్ మనం దానికోసం స్పెషల్గా ఒక అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. అది ఎస్బీఐ లేదంటే బ్యాంక్ ఆఫ్ బరోడా, ఇలా కొద్దిగా మెయిన్ బ్రాంచెస్ ఉంటాయి కదండి. అలా మెయిన్ బ్రాంచెస్ ఉండే బ్యాంకులు ఏమైతే ఉన్నాయో వాటిల్లో మనం అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. అలా ఓపెన్ చేసుకుని ఆ అకౌంట్ డీటెయిల్స్ వీటితో మనం యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనకి అమౌంట్ పడుతుంది. అమౌంట్ పడడం అంటే ఒకేసారి రోజుకు చిన్నని అన్నని ఏం కాదు, డాలర్స్ రూపంలో పడుతుంది. ఆ డాలర్స్ ఎంతమంది చూస్తే పడుతుంది ఏంటి అనేది అవి మనకు స్టార్టింగ్ అవసరం లేదు, అదంతా నెక్స్ట్ ప్రాసెస్ కాబట్టి మీకు ఒక లెక్క ప్రకారం చెప్తున్నాను. ఏంటంటే మన ఛానల్ మనం పెట్టిన వీడియోస్ డైలీ కనుక చూస్తూ ఉంటే minimum one K, two K, three K views కనుక వస్తుంటే అది ఛానల్ డెవలప్ అవుతూ అవుతూ ఇంతమంది చూస్తే ఒక డాలర్ అని, ఇంతమంది చూస్తే రెండు డాలర్లు అని అలా పడతాయండి. మనకి నెల అయ్యేలోపు మన డాలర్స్లో ఎన్ని డాలర్లు అంటే సుమారుగా వంద డాలర్లు పడితే నెక్స్ట్ మంత్కే వంద డాలర్లకి ఎంత అమౌంట్ అయితే వస్తుందో అంత అమౌంట్ వస్తుందండి. బాగా గుర్తుపెట్టుకోండి, మనం పెట్టిన వీడియోస్ బాగా వెళ్ళినా తక్కువగా వెళ్ళినా డాలర్స్లో కౌంట్ అవుతుంది. ఒక డాలరా, రెండు డాలర్ల, మూడు డాలర్ల అని. అలా కౌంట్ అయిన తర్వాత మినిమం హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే అప్పుడు ఈ హండ్రెడ్ డాలర్స్ మన ఇండియన్ కరెన్సీలో ఎంతైతే చూపిస్తుందో అంత మనీ ఈ మంత్ రాదండి, నెక్స్ట్ మంత్ వస్తుంది. కొంతమంది అంటారు కదా లక్షల్లో వచ్చేస్తున్నాయి మాకు వ్యూస్ అని, నిజంగానే వస్తాయండి. youtube అంటే మనకు గనక వాళ్ళు పెట్టే వీడియోస్ నచ్చితే తప్పనిసరిగా లక్షల్లోనే వస్తాయి. కొంతమంది ఒక నెల ఐదారు లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ youtube ఛానల్లో నార్మల్ వ్లాగ్స్ చేసుకుంటూ వాళ్ళు ఏం పెట్టరు, కేవలం ఇంట్లో చేసే పనులు మాత్రమే పెడతారు. అలా పెడుతూ లక్షల్లోనే సంపాదిస్తారు. ఎంత లక్షల్లో సంపాదించినా రూపాయి నుంచే కదండి స్టార్ట్ చేయడం, వాళ్ళకి వచ్చేది రూపాయి నుంచే కదా. సో రూపాయి నుంచి అన్ని లక్షలు సంపాదించే స్థాయికి ఎదిగారంటే వాళ్ళు ఈరోజు నిన్న కష్టపడిన వాళ్ళు కాదు, దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాల ముందు నుంచి కష్టపడిన వాళ్ళు. ఇప్పుడు కనుక మనం కొత్తగా స్టార్ట్ అవుతుంటే మనకు అంత మనీ రావాలి అని కోరుకోవడం తప్పు. మనకు జస్ట్ ఏదో మా హస్బెండ్ ఒక టెన్ థౌజండ్ సంపాదిస్తున్నారంటే ఒక ఫైవ్ థౌజండ్ వస్తే చాలు, ఏదో మా హస్బెండ్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది కదా అని ఆలోచించి యూట్యూబ్లో దిగండి. ఐదు వేలు సంపాదించే మీరు ఐదు లక్షలు సంపాదించే స్థాయికి తప్పనిసరిగా ఎదుగుతారు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. కానీ ఇందులో పెట్టే వీడియోస్ కొన్ని ఉంటాయి, పెట్టని వీడియోస్ కూడా కొన్ని ఉంటాయండి. ఏం పెట్టాలి ఏం పెట్టకూడదు కూడా చెప్తాను. కొంతమంది బ్యాక్గ్రౌండ్ అంటే వీడియో ఎడిటింగ్ వచ్చిన వాళ్ళు వీడియోస్ ఎడిటింగ్ చేస్తారు కదా, అలా ఎడిటింగ్ చేస్తూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యూజ్ చేస్తారు.
అలా యూజ్ చేస్తే మన సినిమాలు కనుక లేకపోతే ఇంకేమైనా యూజ్ చేస్తే దానికి కాపీరైట్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. కాపీరైట్ అంటే ఎందుకు నేను చెప్పేదల్లా ఓన్ కంటెంటేనండి. ఇప్పటి వరకు నేను చెప్పింది ఒక వీడియో షూట్ చేసి మీరు మాట్లాడడం, ఒక వీడియో షూట్ చేసి మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇదే చేయాలి తప్ప సినిమా హాల్లోకి వెళ్ళి సినిమా షూట్ చేసి పెట్టడం, టీవీలోకి వెళ్ళి టీవీలో ఉన్న మ్యాటర్ షూట్ చేసి పెట్టడం, సెల్ ఫోన్లో వేరొక వీడియోని షూట్ చేసి పెట్టడం, ఇలాంటివి చేస్తే మీ ఛానల్కి కాపీరైట్ పడుతుందండి. అలా కాపీరైట్ పడితే ఫస్ట్ నైంటీ డేస్ వరకు మీరు మరలా వీడియోస్ పెట్టే ఛాన్సెస్ ఉండదు. ఇంకో కాపీరైట్ పడితే మానిటైజేషన్ అనేది ఆగిపోద్ది. ఇంకో కాపీరైట్ పడితే ఛానలే కనిపించదు. ఎన్ని రిస్కులు ఉంటాయండి. మీరు తీసుకునే కంటెంట్ ఓన్ కంటెంట్ అవ్వాలి. ఓన్ అంటే ఇప్పుడు మీకు కంప్యూటర్ గురించి తెలుసు అనుకోండి, కంప్యూటర్ గురించి కంప్యూటర్లో మనకు కీబోర్డ్ ఉంటుంది, ఇక ఈ కీబోర్డ్లో ఇన్ని కీస్ ఉంటాయి, అన్ని కీస్ ఉంటాయని మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. అలా అది మీ ఓన్ కంటెంట్. ఇప్పుడు నేనున్నాను, నేను లేచిన తర్వాత నేను చేసే పనులు, మా హస్బెండ్ చేసే పనులు, మా పిల్లలు చేసే పనులు, ఇవన్నీ కూడా ఒక వీడియో రూపంలో నేను పెట్టాను అనుకోండి, అది నా ఓన్ కంటెంట్. అలా కాకుండా బయట ఏదో ప్రోగ్రామ్స్ చేస్తున్నారైనా షూట్ చేసి పెట్టాను అనుకోండి, అది నా కష్టమా వాళ్ళ కష్టమా? వాళ్ళది. సో మనీ మనం ఎప్పుడైతే కష్టపడి పెడతామో దానికి డబ్బులు వస్తాయి తప్ప వేరొకరి కష్టాన్ని మనం పెడితే మనకు డబ్బులు రావండి. సో ముందు స్టార్ట్ చేసే వాళ్ళకి ఇవన్నీ అర్థం కాదు. సో ముందు ముందు మీకు తెలుస్తుంది. ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు మెయిన్గా ఖాళీగా ఉండి ఇంట్లో ఉండి ఏం చేయాలో తెలియదు అనుకునే వాళ్ళకి యూట్యూబ్ అనేది ఒక వరం. అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఇది ఒక ప్లాట్ఫామ్ కింద మీరు కనుక వేసుకుంటే ఈరోజు మీరు ఒక వెయ్యి సంపాదించవచ్చు, లేదంటే నెక్స్ట్ ఇయర్ ఈ వెయ్యి పదివేలు అవ్వచ్చు. కానీ తప్పనిసరిగా మీరంటే ఒక స్థాయికి వెళ్తారు. అలా చాలామంది వెళ్ళారు, అలా మీరు కూడా వెళ్ళాలని అయితే నేను కోరుకుంటున్నా. చూసారు కదండి వీడియో వచ్చేసి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపించి ఈ వీడియో మాకు నచ్చింది, ఇంకా ఇలాంటి ఐడియాస్ ఏమన్నా ఇవ్వండి. ఎందుకంటే నేను కూడా ఇంట్లో ఉండే అమ్మాయినేనండి. మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు, నేను కూడా ఒక హౌస్ వైఫ్ని. నేను కూడా మీలాగే కష్టపడాలని ఇలా చేస్తున్నాను. సో నేను ఒక్కదాన్నే కష్టపడడం కాదు, నాతో పాటు మీరు కూడా కష్టపడి మనీ సంపాదించాలి అనే ఆశతో ఈ వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్రతి డౌట్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఏదన్నా నాకు ఈ వీడియో కావాలి, ఈ వీడియో చేయండి అని అనుకుంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు తెలిసిన హండ్రెడ్ పర్సెంట్ కూడా మీతో షేర్ చేస్తాను. చూసారు కదండి వీడియో వచ్చేసి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.